హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ ఏమిటంటే, ఒకవైపు ఛాన్సులు తగ్గిపోతున్నాయి, మరోవైపు సరైన హిట్ కోసం ఎదురుచూస్తున్న టాలీవుడ్ హీరోలు. సరైన ఒక్క హిట్ పడితే 6 ఫ్లాపులు వచ్చినా తట్టుకోగలరు మన తెలుగు హీరోలు. కానీ వరుసగా అన్ని ఫ్లాపులు పలకరిస్తూ పోతుంటే మార్కెట్ ఎన్నాళ్ళు ఉంటుంది? అది సమస్య. ఈ సమస్య గతంలో కన్నా ఇంకా బాధ పెడుతుంది ఇప్పుడు హీరోలను. ఎందుకంటే గతంలో థియేటర్కు వచ్చేవారి సంఖ్య ఎక్కువగా ఉండేది. సినిమా యావరేజ్ అయినా ఓ మాదిరిగా కలెక్షన్లు వచ్చేవి. అలాగే నాన్ థియేటర్ మార్కెట్ కూడా అంతో ఇంతో ఆదుకునేది. కానీ ఇప్పుడు సిచ్యువేషన్ మొత్తం వేరుగా ఉంది. నాన్ థియేటర్ మార్కెట్ సెట్ కావడం ఎప్పటికీ అన్నది క్లారిటీ లేదు. సినిమా సూపర్ హిట్ అయితే కానీ ఎదురు వచ్చి అడుగుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ముందు థియేటర్ మార్కెట్ పెరగాలి. సినిమా బాగుందంటే ఎలాగో పెరుగుతుంది. అలా కాకుండా ఓపెనింగ్స్ పెరగాలి. మంచి కాంబినేషన్స్ సెట్ అయితే కానీ ఓపెనింగ్స్ పెరగవు. చాలామంది హీరోలు ఇప్పుడు కాంబినేషన్ కొరతతోనే బాధపడుతున్నారు. హిట్లు లేక, కాంబినేషన్లు లేక ఓపెనింగ్స్ తెగమంటే ఎలా తెగుతాయి? వరుస ఫ్లాపులతో, డిజాస్టర్లతో బాధపడుతున్న వారిలో రవితేజ, గోపిచంద్, శర్వానంద్, వరుణ్ తేజ్, వైష్ణవ్ తేజ్, బెల్లంకొండ శ్రీనివాస్, సత్యదేవ్, కిరణ్ అబ్బవరం, నాగశౌర్య తదితరులు ఉన్నారు. వీళ్ళు కాంబినేషన్ కోసం ఎదురు చూడడం కూడా కష్టమే. ఎందుకంటే కాస్త పేరు, హిట్ ఉన్న దర్శకులు వీరి వైపు చూడలేదు. ఇలాంటి పరిస్థితుల్లో వీరందరికీ ఇప్పుడు అవకాశాలు తక్కువగా ఉన్నాయి. సీనియర్ హీరో రవితేజకు మాత్రమే కాస్త నిర్మాతలు ఉన్నారు. ఇంకొంచెం చూస్తే కొంతలో కొంత గోపీచంద్కు బెటర్. కానీ సరైన కాంబినేషన్ సెట్ చేస్తే మాత్రం 45 కోట్ల బడ్జెట్ చేరిపోతుంది. సమస్యలు ఎదురవుతున్నాయి. దాంతో నిర్మాతలు జంకుతున్నారు. వీరితో సినిమాలు అంటే నిర్మాతలు ముందుకు వెనుకు అడుగులు వేస్తున్నారు. ఇలాంటి టైంలో రవితేజ చేతిలో ప్రస్తుతం ఒకే ఒక్క సినిమా ఉంది. మరో సినిమా డిసైడ్ అయిపోయింది. గోపీచంద్కు ఒక సినిమా విడుదలకు రెడీగా ఉంది. మరో సినిమా షూట్లో ఉంది. వరుణ్ తేజ్కు ఓ సినిమా నిర్మాణంలో ఉంది. శర్వానంద్ చేతిలోనూ 2-3 సినిమాలు ఉన్నాయి. ఇక సాయిధరమ్ తేజ్, వైష్ణవ్ తేజ్, నాగశౌర్యకు ఏ సినిమా కూడా సెట్ మీద లేదు. బెల్లంకొండ శ్రీనివాస్ చేతిలోనూ 2 సినిమాలు ఉన్నాయి. ఇలా ఎవరి చేతిలో ఎన్ని ఉన్నా ఏమీ లేకున్నా వీరందరికీ ఇప్పుడు అర్జెంటుగా ఓ సక్సెస్ అయితే రావాల్సి ఉంది. ఆ సక్సెస్ను బట్టే తరువాత సినిమాల పరిస్థితి ఆధారపడి ఉంటుంది. లేదు అంటే మిగిలిన ప్రాజెక్టుల నిర్మాణం మందగిస్తుంది. ఇప్పటికే కొన్ని ప్రాజెక్టులు ప్రారంభించి చేతులు మారే పరిస్థితి, కొన్ని ప్రాజెక్టులు ఆగిపోయే పరిస్థితి కనిపిస్తోంది. అందువల్ల టాలీవుడ్ టైర్ 2 హీరోలందరికీ అర్జెంట్గా ఓ హిట్ పడాలి. ఇక వీరందరిలో మీ ఫేవరెట్ హీరో ఎవరో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాము.